తాను నిప్పు అని చెప్పుకునే చంద్రబాబు తన పేరు మీద ఏ ఆస్తులు లేకుండా తన బినామీలు, కుమారుడి పేరు మీద వేల కోట్ల రూపాయల ఆస్తులు కూడబెట్టుకుంటున్నాడు అని దివంగత నేత వైఎస్ఆర్ హయాం నుంచి వినబడే మాట. తాజాగా దానికి బలం చేకూరేలా లోకేష్పై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఎమ్మెల్సీ ఎన్నికల కోసం అఫిడవిట్లో తన ఆస్తులను ప్రకటించారు లోకేష్. కానీ ఐదు నెలల క్రితం ప్రకటించిన ఆస్తులకి ఇప్పుడు అఫిడవిట్లో ప్రకటించిన ఆస్తులకి అసలు పొంతనే లేదు. ఏకంగా ఐదు నెలల్లో లోకేష్ ఆస్తులు ఇరవై రెండు రెట్లు పెరిగాయి. బహుశా పెద్ద పెద్ద వ్యాపారవేత్తలకు కూడా ఇది సాధ్యం కాలేదేమో. ఐదు నెలల క్రితం ఏపీ మీడియాని గంటసేపు కూర్చోబెట్టి దేశంలో తమలా ఎవరు ఆస్తులు ప్రకటన చెయ్యరని, ఇది నారావారికి మాత్రమే చెందింది అని లోకేష్ తన ఆస్తుల వివరాలు ప్రకటించారు. ఆ సమయంలో తన పేరు మీద షేర్లు, భూములు, స్థిర చర ఆస్తుల విలువ పద్నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయలని తెలుగు యువతేజం లోకేష్ తెలిపారు. ఇప్పుడు అదే వ్యక్తి ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్ సందర్భంగా ఇచ్చిన అఫిడవిట్లో మాత్రం తన ఆస్తుల విలువ మూడు వందల ముప్పై కోట్లుగా పేర్కొన్నారు. దీనిని బట్టి ఐదు నెలల క్రితం ప్రకటించిన ఆస్తుల విలువ తప్పైనా అయి ఉండాలి, లేక ఈ ఐదు నెలల్లో లోకేష్ అక్రమ ఆస్తులైనా కూడబెట్టి ఉండాలి అని అంటున్నారు కొంతమంది నాయకులు. కొద్ది రోజుల క్రితం హెరిటేజ్ రీటైల్ వ్యాపారాన్ని ఫ్యూచర్ గ్రూపునకు విక్రయించారు కదా, ఆ డబ్బు బాగానే వచ్చిందనుకుంటారేమో. అది అసలు లోకేష్కు రాదు. ఎందుకంటే హెరిటేజ్ రీటైల్ షేర్లకు బదులు ఫ్యూచర్ గ్రూప్ షేర్లు మాత్రమే బదలాయించడం జరిగింది. ఒకసారి లోకేష్ ఆస్తుల వివరాలు చూస్తే, అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల పదహారు మొత్తం ఆస్తి విలువ పద్నాలుగు పాయింట్ ఐదు ఆరు కోట్లు. అందులో హెరిటేజ్ వాటా రెండు పాయింట్ ఐదు రెండు కోట్లు, ఆయా కంపెనీల్లో షేర్ ఒకటి పాయింట్ ఆరు ఐదు కోట్లు, కారు తొంభై మూడు లక్షలు, బ్యాంకు లోన్లు ఆరు పాయింట్ ముప్పై ఐదు కోట్లు. ప్రస్తుత ఆస్తి విలువ మార్చి ఏడు రెండు వేల పదిహేడు నాటికి మూడు వందల ముప్పై కోట్లు. అందులో హెరిటేజ్ వాటా రెండు వందల డెబ్బై మూడు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లు, స్థిరాస్తులు పద్దెనిమిది కోట్లు, పూర్వీకుల ద్వారా వచ్చినవి ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు రెండు కోట్లు, బ్యాంకు లోన్లు ఆరు పాయింట్ రెండు ఏడు కోట్లు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.